పిన్నెల్లి గ్రామంలో ఎస్సీ నాయకుడు సాలమన్ని మర్డర్ చేశారు అక్కడ ఆ గ్రామంలోని తెలుగుదేశం నాయకులు దీనికి పూర్తిగా అండదండలు ఎరపతినేని శ్రీనివాసరావు ఎమ్మెల్యే దాచేపల్లి సిఐ భాస్కర్ మీరు చేయండి మీకు అండదండలుగా ఉంటామని వాళ్ళిద్దరు ప్రోత్సహించడంతో పిన్నెల్లి గ్రామంలో పాపం దాదాపు పద్దెనిమిది నెలల నుంచి రెండు మూడు వందల కుటుంబాలు రెండు మూడు కాదు రెండు మూడు వందల కుటుంబాలు పద్దెనిమిది నెలల నుంచి ఆ గ్రామం వదిలిపెట్టి మైనారిటీలు ఎస్సీలు బీసీలు గుంటూరులో తెలంగాణలో పోయి కూలీనాలి చేసుకుని బతుకుతున్నారు చివరికి మొన్న గ్రామంలో సాలమన్ అనే ఎస్సీ నాయకుడు గ్రామంలోకి ఏదో అర్జెంటు పని ఉండిపోతే తెలుగుదేశం నాయకులు అక్కడ ఉన్న లీడర్సు అతని మీద దాడి చేసి చంపబోతే పాపం హాస్పిటల్కి తీసుకెళ్తే పిడుగురాళ్ల నసరావుపేట హాస్పిటల్స్ కష్టంగా ఉంది ఇతను కాపాడటం కష్టం గుంటూరు తీసుకెళ్లమంటే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్లారు ఆ రోజే పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం చంపబోయారు త్రీ నాట్ సెవెన్ కింద కేసు కట్టండి అంటే ఇదే సిఐ ఎస్ఐ మాచువరం వాళ్ళని బెదిరించి త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ కింద ఆల్టర్ చేశారు ఖచ్చితంగా వీళ్ళ మీద ఎంక్వైరీ జరగాలి హైకోర్టులో వేస్తాం వీళ్ళేదో అనుకుంటున్నారు రేపు ఇవన్నీ ఎంక్వైరీ జరుగుతాయి రేపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినాక ఎలా చంపబోతే సెక్షన్లు ఆల్టర్ చేశారు సెక్షన్ ఆల్టర్ చేయటం కాదు మనిషి చచ్చిపోబోతుంటే అతను అసలు కోమాలోకి వెళ్తే అతని మీద కేసు పెట్టారు మళ్ళీ ఇదే సిఐఎస్ఏ అతని మీద కొట్టాడని అతని మీద కేసు పెట్టారు పాప దురదృష్టకరం ఈ రోజున అతను మరి మూడు రోజులు హాస్పిటల్లో పోరాటం చేసి ఈరోజు చనిపోయాడు అతని కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం రేపు పిన్నెలిలో దహనం ఉంటుంది తప్పకుండా నేను వెళ్తాను అన్ని విధాలుగా కూడా మరి ఆ కార్యక్రమాలు చేస్తాం ఏది ఏమైనా వెంటనే పోలీస్ వారు చర్యలు చేపట్టాలి ఎవరైతే మర్డర్ చేశారో ప్రోత్సహించారో సిఐతో సహా ఎమ్మెల్యేతో సహా వాళ్ళ మీద యాక్షన్ ఉండాలి అలాగే ఈ రెండు మూడు వందల కుటుంబాలు మరి ఈ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారి నీతి చెప్పటం కాదు నీతులు పాటించాలి అధికారం అంటే సుమారు దాదాపు పదిహేను వందల మంది ఊరు బయట ఉన్నారు ఊరు ఎడారైపోయింది పోయి చూసుకోమనండి తెలుగుదేశం వాళ్ళు కూడా ఊరు వదిలిపెట్టిపోతున్నారు చివరికి ఎందుకంటే పొలాలు వేయడానికి ఎవరు లేరు కాబట్టి కూలోళ్ళు కూడా బయటకు వస్తున్నారు అది పరిస్థితి ఎవడో ఒక ఆరు గురిని పెట్టుకొని ఎమ్మెల్యే అక్కడ ఊరిని దోచుకుంటున్నారు గంజాయి లిక్కరు అసలు డ్రగ్స్ అన్ని అక్కడే తయారై అంత గురజాలంతా పాకుతుంది అక్కడి నుంచే అమ్ముతున్నారు ఊరినే ఒక మాఫియా సిస్టమ్కి తీసుకొచ్చారు ఇది పిన్నెలి పరిస్థితి పోలీస్ యాక్షన్ తీసుకుంటుందా లేదా వాళ్ళకే వదిలేస్తున్నాం రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు సలమన్ కి ఘన నివాళి అర్పిస్తాం ఏది ఏమైనా ఈ హత్య చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి తగిన శిక్ష పడేటట్టు ఈ ప్రభుత్వం చేయాలి లేకపోతే రేపు హైకోర్టులో పిటిషన్ కూడా వేయబోతున్నాం ఈ సిఐ మీద ఎస్ఐ మీద పోలీసు వారి మీద కూడా పిటిషన్ అయ్యబోతున్నామని తెలియచేస్తున్నాం అందరికీ నమస్కారం గత కొద్ది రోజుల క్రితం పిన్నెల గ్రామంలో రెండు ఎస్సీ సామాజిక వర్గాల మధ్య గొడవ జరిగి పేతురు సాల్మను అనే వ్యక్తుల మధ్య గొడవ జరిగింది ఈరోజు ఉదయం సాల్మన్ అనే వ్యక్తి మృతి చెందారు ఈ విషయం చాలా బాధాకరం ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ జ్వర గొడవ జరిగింది పార్టీల మధ్యని దీని కారణపురవు పోలీస్ అధికారులు ఎమ్మెల్యే గారిని ఆరోపించటం తీవ్రంగా ఖండిస్తున్నాం ఏదైతే ఇతర వ్యక్తుల మధ్య వ్యక్తిగత గొడవలు జరిగి గొడవలు జరిగితే వీటిని పార్టీలకి ఆపాదించడం మంచి పద్ధతి కాదు ఈ సందర్భంగా మహేష్ రెడ్డి గారికి కొన్ని విషయాలు గుర్తు చేస్తున్నాం మీ హయాంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య హైదరాబాద్లో బతుకు తెరువుకి నివాసం ఉంటున్న అంబాపురానికి చెందిన దోమతోటి విక్రమ్ని విచారణ మిత్రం పిలిపించి అచ్చగా వచ్చింది మీరు ఒక అని ప్రశ్నిస్తున్నాం అలాగనే వడ్డెర కార్మికుడు నీలకండబాబుని నారాయణపురంలో కూలి పెంచమని అడిగినందుకు పేగులు బయటపచ్చేటట్టు కత్తులతో అచ్చగా వచ్చింది మీరు కాదా అని ప్రశ్నిస్తున్నాం మీ హయాంలో పిన్నెల్లి తురపాలి గ్రామాల్లో కా తెలుగుదేశం పార్టీ శ్రేణం మొత్తాన్ని ఖాళీ చేపించి ఆనాటి పోలీసు అధికారుల సహాయ సహకారాలతో మీరు చేసిన రావణ కష్టం మీరు అప్పుడే మర్చిపోయారా అని మీరు మమ్మల్ని ప్రశ్నిస్తున్నాం ఏదైతే పదకొండు మందిని మీ హయాంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని హత్య చేసింది నిజం కాదా అని మాడుతున్నాం మీరు చేసిన అక్రమమైన మైనింగ్ గుంతల్లో పడి ఎనిమిది మంది చిన్నారులు మరణించిన మాట వాస్తవం కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మీరు చేసిన లిక్కర్ మాఫియా గంజాయి పేకాట ఈ నియోజకవర్గం మొత్తం మీ మైనింగ్ మాఫియా నియోజకవర్గం మొత్తం చేసి వాటిల్ని మీ శ్రేణులకి దోచిపెట్టిన విషయం వాస్తవం కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం మీరు చేసినట్టు అరాచకాలు ఈ ప్రభుత్వం చేయటం లేదు ఏదైతే ఉమ్మడి ప్రభుత్వం వచ్చిందో అక్కడ పైన చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ గురిజాల నియోజకవర్గంలో ఎడపదినేని శ్రీనివాసరావు గారు కానీ అభివృద్ధి మంత్రంగా పనిచేస్తున్నారు రాజకీయాలు ఎన్నికల వరకే కానీ ఏ పార్టీలు జోలికి పోకుండా ఒక్క కూడా ఒక్క అసంతంప సంఘటన కూడా జరగకుండా ఈ పద్దెనిమిది నెలలుగా పరిపాలిస్తున్న విషయం వాస్తవం కాదా అని ప్రశ్నిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ఏదైతే శివరాజకీయాలు చేస్తున్నాడో తానికి ప్రథమ శిష్యులుగా మీరు కూడా ఈ కులాల మధ్య చిచ్చు పెట్టి ఈ శివరాజకీయాలు చేయడం మంచి పద్ధతి కాదని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం ఈ ఎస్సీల మధ్య జరిగిన ఈ వ్యక్తిగత గొడవల్ని ఆసరాగా చేసుకొని గుర్జాల నియోజకవర్గంలో కులాల మధ్య కుప్పట్లు పెట్టి పార్టీల మధ్య చిచ్చు పెట్టి అరాచకాలు సృష్టిస్తే చూస్తూ ఊరుకోబోదామని మిమ్మల్ని హెచ్చరిస్తూ రానున్న రోజుల్లో మీరు ఎలాంటి సంఘటనకు పాల్పడితే గుర్జా నియోజకవర్గంలోని ప్రతి వ్యక్తి కూడా మీ మీద తిరగబడి మిమ్మల్ని నియోజకవర్గానికి రాకుండా బహిష్కరించే రోజులు ముందున్నాయని మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ పద్ధతులు మానుకోమని మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుతున్నాను